గుంపుల గ్రామంలో Check Dam కట్టి 3 సంవత్సరాలు దాటింది. ఇందులో ఏ వర్షాకాలం కూడా బాగా వచ్చినా కానీ ఇది తెగటం లేదు, ఇలాంటి ప్రాబ్లం జరగలేదు. ఇప్పుడు మొన్న కూడా మొన్నటి మొన్న మస్తు వాగచ్చి బయటికి వెళ్ళి వరద పోయింది, కానీ చెక్ డ్యామ్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. కనీసం ఒక దీని కింద ఒక 5,000 6,000 ఎకరాలు పంట నష్టం కూడా జరగటం జరుగుతుంది. అంతకుముందు నీళ్ళు ఉన్నాయంటే 2-3 సంవత్సరాలు మాకు ఎలాంటి కొదవ కూడా జరగలేదు. ఇప్పుడు ఇది బాగా ఏదో దుండగులే కానీ చేసింది, ఉసుక మాఫీ వాళ్ళే కానీ కట్టడం వల్ల ప్రాబ్లం లేదు, ఏదో చేయాలని కానీ దుండగులు ఇది ఉసుక మాఫీ వాళ్ళే బత్తీలు పెట్టి కూల్చి పారేసారు అది అంతే. అలాంటిది అంత బాగా వచ్చినప్పుడు కూలలేదు. ఇప్పుడు కూలిందంటే అది సాధారణంగా కూలదు. అది ఎవరో దుండగులు, అది ఉసుక మాఫీ వాళ్ళే ఈ పని చేసి.
ఈ Check Dam ఇది ఇప్పటి వరకు మొన్నటి వరకు అంటే నిన్నటి వరకు దాని మించే నీళ్ళు పోయినాయి. అంతకుముందు మొన్న 4 గేట్లు, 16, 6 గేట్లు, 8 గేట్లు తీసిర్రు. ఏది మన అక్కడ ఎల్ఎండిలా తీసినా కానీ చెక్కు చెదరలేదు, నీళ్ళు ఏం కాలేదు. ఈ రాత్రి రాత్రి అది ఎట్లా గుంగిన అనేది అనుమానాస్పదంగా ఉన్నది. రైతులు వేల మంది రైతులు ఈడ, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వేల మంది రైతులు బతికేది దీనికి. మళ్ళీ అక్కడ గుడి ఉన్నది, ఆ గుడికి సుత మంచిగా కనిపించేది. 4-5 కోట్లు అవుతాయి, 4-5 కోట్ల రూపాయలు కావాలి. గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ సుతా 4-5 కోట్లు ఖర్చు పెట్టి మళ్ళా కట్టి మళ్ళా కట్ట ఇప్పుడు రైతులకు పంటలు ఏమంటుంది? ఈ పాసలు వేయనట్టేనా?
ఈరోజు ఉదయాన్నే గుంపుల Check Dam, ఇది తనుల జమ్మికుంట శాంక్షన్, ఈ Check Dam కూల్చివేతకి గురి కాబడింది అని స్థానిక రైతులు తెలియజేయడంతో ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఏంటంటే గత 3 ఏళ్ళుగా ఈ Check Dam వాటర్ నిలుస్తూనే ఉన్నాయి. ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా తట్టుకోవడం జరిగింది. ఏమన్నా జరుగున్న యూజువల్గా ఫ్లడ్ టైంలోనే ఈ జరిగే ఆస్కారాలు ఉంటాయి. ప్లస్ ఇప్పుడు ప్రిలిమినరీగా సైట్లో చూడడం జరిగింది. తద్వారా అనుమానాస్పదం అంటే మెయిన్ ఏంటంటే బాడీ వాల్ ఇప్పుడు స్మూత్గా పడిపోవాలి, రఫ్ ప్యాచెస్ కనబడుతున్నాయి. అదే ఒకసారి డీటెయిల్గా మళ్ళీ ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఫ్లడ్ టైంలో కుంగుతుంది, కుంగలేదని కాదు.
కానీ
ఇప్పుడు వర్క్ చేసేటప్పుడు కూడా ఇది డ్యామేజ్ అయింది 4 సంవత్సరాల ముందు. అప్పుడు ఏంటంటే వరద వచ్చినప్పుడు అయింది, వరద అయినాక కొన్ని రోజులకు కాలేదు. ఇప్పుడు మనకు మానేర్ గేట్లో వర్షాకాలం లేదు, మొన్న తుఫాన్ టైం లేదు, ఆ టైంలో ఏం డ్యామేజ్ కాలేదు. ఏంటంటే న్యాచురల్గా అంటే ఇప్పుడు ఫ్లడ్తో అయినట్టు లేదు. ఇది 3 ప్యానెల్, మొత్తం 25 ప్యానెల్ డ్యామేజ్.